ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. నా ప్రీవియస్ వీడియోలో అరటి పువ్వుతో చట్నీ క్రిస్పీస్ ఎలా చేయాలో చూసాం కదా. ఈ వీడియోలో దీన్ని హార్ట్ అని అంటారు, బనానా హార్ట్ అని. దీంతో సుక్క ఫ్రై కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. కమాన్. ఈ పువ్వుని కట్ చేసే ముందు చేతికి ఫస్ట్ ఆయిల్ రుద్దుకోవాలి. స్టవ్ పైన కూడా నీళ్లు పెట్టేశాను నేను. ఇది కట్ చేసిన తర్వాత వాటర్లో వేయడానికి. ఇది ఆయిల్ పెట్టుకోకపోతే చేతులు బ్లాక్ అయిపోతాయి. ఇది లోపల ఇలా ఉంటుంది, జారిపోతుంది. ఇది ఈ నీళ్ళలో కొంచెం అంత ఉప్పు, అలాగే పసుపు కూడా వేయాలి. వేసి ఇందులోనే ఇప్పుడు కోసి పెట్టుకున్నాను కదా ఈ బనానా హార్ట్ని ఇందులో వేసేసి, చూసారా పీచు ఎంతగానో ఉందో దీనికి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది ఒక 5 మినిట్స్ బాయిల్ చేయాలి. ఎంబడే కట్ చేసింది వేసినందుకు వైట్ కలర్ ఉంది, లేదంటే బ్లాక్ అయిపోతూనే ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇందులోంచి ఇవన్నీ తీసేస్తున్నాను సపరేట్గా. వాటర్లోంచి తీసి డ్రైన్ అవుట్ చేసేయాలి. ఫైబర్ లోడెడ్ ఉంటాయి ఇది అరటి పువ్వు. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడి కాగానే ఆవాలు, శనగపప్పు 1 టీ స్పూన్ అంత వేస్తున్నాను. మీన్ వైల్ ఇది కొంచెం చల్లారుతాయి. చల్లారిన అవసరం లేదు, ఇప్పుడు ఎలాగో అందులో వేసేస్తాం కదా, బాయిల్ అవుతుంది అది మళ్ళీ. ఇది కొంచెం చిటపటలాడాలి. మరి వేడి వేడిగా వేయడం ఎందుకు అన్నట్లు నేను తీసి పెట్టాను ఇది సపరేట్గా. యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇది చాలా మంచిది. అరటి పువ్వు కంపల్సరిగా తీసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు కొంచెం వేగుతుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేస్తున్నాను. ఇందులోనే 2 పచ్చిమిర్చి స్లిట్ చేసి వేస్తున్నాను.
ఇందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ అందులో పసుపు వేసాను కాబట్టి కొంచెమే వేస్తున్నాను. మనకు అలవాటు కదా, వేసినా మళ్ళీ వేసుకుంటాము. ఈ ఆనియన్ కలర్ చేంజ్ కానవసరం లేదు, ఇది ఇట్లాగే ఉండాలి. ఇందులోనే ఒక చిన్న స్పూన్ కారము వేసిన తర్వాత దీన్ని కొంచెం ఇలా మీకు కలిపేసి ఇందులోనే ఈ మనం తీసి పెట్టుకున్నాం కదా దీనిలోనే వేసేసేయాలి. కొంచెం ఇట్లా సపరేట్ చేయాలి, ఎందుకంటే ఇది ఫైబర్ అని చెప్పాను కదా, మొత్తం ఇట్లా పట్టుకొని ఉన్నట్లు ఉంటుంది ఇది. ఇప్పుడు ఉప్పు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఉప్పు వేసాను కదా, అది ఇది రెండు ఎక్కువైపోతాయి కాబట్టి కొంచెం చూసుకొని మాత్రమే వేయండి ఉప్పు. ఉప్పు నీళ్ళలో బాయిల్ చేసినాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా ఎక్కువ వేస్తే ఎక్కువైపోతుంది, అది పీల్చేసుకుంటుంది సాల్ట్ని. ఇప్పుడు మంట హై మీద పెట్టేసి ఒక 3 మినిట్స్ వేయించాలి దీన్ని, మూత పెట్టి ఉడకనియాలి. కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు మంట మళ్ళీ కొంచెం పెద్దగానే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. మన Arati Puvvu Fry రెడీ. డిష్ అవుట్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని నిమ్మరసం పిండుకొని డిష్ అవుట్ చేసుకుంటే మన అరటి పువ్వు రెసిపీ డ్రై ఫ్రై రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే నెక్స్ట్ లెవెల్, ఇంకా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. మీరందరూ కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.